అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. భూ వివాదాలు అంటే మన భూమిని ఎవరైనా ఆక్రమించుకున్న భూ సమస్యలు, భూ తగాదాలు పరిష్కారం అవ్వాలి అన్నా, లేకపోతే భూమి మనం కొనుక్కోవాలి అన్నా, వీటన్నిటికీ కూడా ఒక మంచి రెమెడీ ఉంది. అయితే ఈ మంత్రాన్ని రాహుకాలంలో గనక జపిస్తే త్వరగా ఫలితం ఉంటుంది. అంటే రాహుకాలం అంటే రోజుకి ఒక్కొక్క సమయంలో ఉంటుంది. ప్రతిరోజు ఒకే సమయంలో రాహుకాలం ఉండదు. క్యాలెండర్లో చూసుకుని ఏ రోజు రాహుకాలం ఏ సమయంలో ఉంటే ఆ సమయంలో, అది పొద్దున్నైనా మధ్యాహ్నమైనా సాయంకాలం అయినా సరే ఆ సమయంలో కనుక జపిస్తే చాలా మంచి ఫలితం ఉంటుంది. అలాగే దీన్ని ఎక్కువగా ఉదయం కానీ సాయంకాలం కానీ స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలతో పూజా స్థలంలో, ఒకవేళ మీరు రాహుకాలంలో కుదరకపోతే ప్రతిరోజు ఒకే సమయంలో, అంటే అది బ్రాహ్మీ ముహూర్తంలో కానీ లేకపోతే ప్రదోష సమయంలో కానీ స్నానం చేసి శుభ్రమైనటువంటి వస్త్రాలలో మనం పూజా మందిరంలో మీరు ఎక్కడైతే స్థలం అనుకుంటారో అక్కడ కూర్చోవాలన్నమాట. అక్కడ కూర్చుని మనకి భూవరాహ స్వామి అంటే భూదేవితో ఉన్నటువంటి ఒక చిత్రపటం ఉంటుంది కదా, ఆ చిత్రపటాన్ని దగ్గర పెట్టుకోవాలి. ఈ మంత్రాన్ని 108 సార్లు జపించాలి. అంటే భూమికి సంబంధించినటువంటి తగాదాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. భూమికి సంబంధించిన ప్రతికూల శక్తులు తొలగిపోయి శాంతి లభిస్తుంది. కొనుగోలు భూమి, కొత్త భూమి కొనాలి అనుకున్న వాళ్ళు వాళ్ళకి అనుకూలమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ మంత్రం ఏంటంటే ఓం నమః శ్రీ వారహోయ ధరణ్యుద్ధారణాయ స్వాహ. ఈ మంత్రం 108 సార్లు. లేకపోతే భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః, ఇది మూల మంత్రం అన్నమాట. భూవరాహాయ ధరణి ఉద్ధారకాయ నమః ఈ మంత్రం కానీ, ఆ రెండిట్లో ఏది చదువుకున్నా సరే 108 సార్లు చదవాలి. 108 సార్లు చదువుతూ ఓం భూమిపుత్రాయ విద్మహే లోహితాంగాయ ధీమహి తన్నో భౌమ ప్రచోదయాత్ ఈ మంత్రం కనుక చదివితే భూమికి సంబంధించినటువంటి గ్రహ దోషాలన్నీ తొలగిపోయి భూమి ఖచ్చితంగా మీకు లభించి తీరుతుంది. అందుకని ఈ మంత్రాలతో పాటు భూ సూక్తం వినండి, చదవద్దు, కేవలం భూ సూక్తం ఆడియోలో వినండి. నేను ఈ మంత్రాలన్నీ కూడా నేను మీకు స్క్రీన్ మీద చూపిస్తున్నాను, చూసి చదువుకోండి. ఖచ్చితంగా భూ వివాదాలు అన్నీ కూడా పరిష్కారం అయిపోతాయి. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.